ఇప్పుడు మీరెవరైనా ప్రాబ్లమ్ వచ్చిందని హెల్ప్ చేస్తే వాళ్ళు మీకన్నా ఎక్కువ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు.
రైట్. <chuckles>
<chuckles> సో, ఇంక మీరు అడగాలని కూడా మీరు ఆగిపోతారు.
రైట్.
అలాంటి సిట్యుయేషన్ అందరికీ కూడా నడుస్తుందండి. సో, అందరూ అర్థం చేసుకోవాల్సిందేంటంటే life is very uncertain.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా ఏదైనా జరగొచ్చు హెల్త్ పరంగా గానీ, మీ పర్సనల్ లైఫ్‌లో గానీ, మీ ప్రొఫెషనల్ లైఫ్‌లో గానీ ఎప్పుడైనా ఏదైనా జరగొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ దానికి మనం ప్రిపేర్డ్‌గా ఉన్నామా లేదా?
రైట్.
సో, ప్రిపేర్డ్‌నెస్ ఉన్నామనుకోండి, we we don't broke.
హ్మ్.
మనం బ్రేక్ అవ్వలేము. బ్రేక్ అవ్వే ఛాన్స్ రాదు.
రైట్. కానీ ఇక్కడ ఇంకొకటి, ఆ గతంలో ఎంతుండేయండి సాలరీస్?
హ్మ్.
మహా అయితే ఒక ఇరవై వేలు, పాతిక వేలు చాలా దాంతో ఫ్యామిలీ గడిచిపోయేది.
అవును. చాలా తక్కువ. అవును. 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 అవును.
పిల్లల చదువులు, పెళ్ళిళ్ళని.
అవును. అవును.
బట్ ఇప్పుడు లాక్స్‌లో తీసుకుంటున్నారు. కపుల్ ఇద్దరు కలిపి కూడా లాక్స్‌లో ఎర్న్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా కొంతమంది సీనియర్స్‌కి వాళ్ళ పెన్షన్ అవ్వచ్చు, వాళ్ళ జాబ్ రిటైర్ ఇవన్నీ వస్తున్నా మరెందుకు మీరన్నట్లు వాళ్ళు దా ఆహ్, బయటికి రాలేకపోతున్నారు ఆ జోన్ నుంచి సేవింగ్స్.
హ్మ్. హ్మ్. అవును. అవునవునండి. సో, అప్పుడు ఉన్న స్టాండర్డ్స్ ఆఫ్ లివింగ్ వేరండి.
హ్మ్.
ఇప్పుడు ఉన్న స్టాండర్డ్స్ ఆఫ్ లివింగ్ వేరు. అప్పుడు మీరు గమనిస్తే people love to live simple.
Right.
కదా!
రైట్. రైట్.
సింపుల్‌గా ఉండడానికి ఆహ్, వాళ్ళకి ఎంతున్నా సరే చాలా సింపుల్‌గా కనిపించేవాళ్ళు.
హ్మ్.
They don't need to show off.
Right.
మేమింత rich అని వాళ్ళేం షో ఆఫ్ చేసుకునే వాళ్ళేమి కాదు.
హ్మ్.
చాలా సింపుల్‌గా ఉండేవాళ్ళు. అసలు ఫస్ట్ మైండ్‌సెట్ ఎలా ఉండేదంటే మనకెంతలో వస్తే అంతలో ఉందాము.
హ్మ్.
మనం వాళ్ళని కంపేర్ చేసుకోవద్దు. వాళ్ళకి వాళ్ళకేదో ఉండొచ్చు. మనకున్నంతలో మనం ఉందాము అనేది ఉండేదండి. ఇప్పుడు అలా ఉందా?
<chuckles> వే- పక్కన వాళ్ళకి ఏదుంటే మనకి వెంటనే, వెంటనే వచ్చేయాలి.
ఏదుంటే అది మనకు కావాలి. అది వెంటనే మనకు కావాలి. Irrespective of your situation. Me Situation ఎంత ఫైనాన్షియల్‌గా ఎంత వెనకబడున్నా, మీ ఇన్‌కమ్ ఎంత అన్‌స్టేబుల్‌గా ఉన్నా, మీ ఇన్‌కమ్ ఎంత తక్కువగా ఉన్నా ఇవన్నీ పక్కన పెట్టేస్తారు.
oh! హ్మ్.
పెట్టేసి నాకిది కావాలి. అంటే aspirations are very high now.
హ్మ్. Oh! Right.